హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు నూట ముప్పై నాలుగవ భాగం. ఈ రోజు నుంచి కాశీ మజిలీ కథలు పదవ భాగం కథలు చెప్పుకుందాం. అపూర్వ మణిప్రభావంతో విచిత్రమైన కథలను సైతం వివరించే మణిసిద్ధుడు గోపాలుడితో కలిసి రెండు వందల పదవ మజిలీ చేరుకొని ఒకచోట బస ఏర్పాటు చేసుకున్నాడు. కాలకృత్యాలు తీర్చుకొని నగర విశేషాలను తెలుసుకుని వస్తానన్న శిష్యుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. ముసిముసి నవ్వులతో ఉల్లాసంగా వచ్చిన గోపాలుడు మణిసిద్ధుడికి నమస్కరించాడు. అతన్ని ఆశీర్వదించిన మణిసిద్ధుడు, నీ నవ్వు చూస్తే ఇక్కడేదో వింత కనిపించినట్లు తోస్తుంది అన్నాడు. అందుకతడు, ఇక్కడే వింత కనిపించలేదు గాని నగరంలోని ఒక దేవాలయం గోడల మీద ప్రజలు తమకి తోచిన చిత్రాలు గీయటం గమనించాను. వాటిల్లో నారద మహర్షి చిత్రం ఎంతో అందంగా కనిపించింది. ఆ మహాత్ముడి చరిత్ర తెలుసుకోవాలనిపించి వెంటనే వచ్చేశాను. గురుదేవా, అతడి చరిత్ర అడగాలని ఎన్నోసార్లు అనుకున్నా. ఏదో విషయం అడ్డొచ్చి ఆ మాట మర్చిపోయేవాణ్ణి. ఈరోజు ఆ ఆలయాన్ని దర్శించడం వలన అడగటం సాధ్యపడింది. నారదుడు ఎవరి కుమారుడు? ఎప్పుడు పుట్టాడు? ఎక్కడ నివసిస్తాడు? అతడు మహర్షి అయి ఉండి కూడా కలహాలు ఎందుకు పెడతాడు? సన్యాసి అయి ఉండి కూడా సంగీతం మీద ఇష్టం ఎందుకు పెంచుకున్నాడు? దేవర్షి అయి ఉండి కూడా ముల్లోకాలు ఎందుకు తిరుగుతున్నాడు? ఈ సందేహాలన్నీ తీరుస్తూ అతడి చరిత్ర పూర్తిగా తెలపండి అని గోపాలుడు ప్రార్థించడంతో మణిమహిమతో ఆ కథనంతటినీ తెలుసుకున్న మణిసిద్ధుడు ఆనందంగా ఇలా అన్నాడు. శిష్య, మహర్షి జీవిత చరిత్ర చాలా చిత్రమైనది. అతడి కథ విశేషాలు లేని పురాణాలు లేవు. భారత, భాగవత, రామాయణాలలో కూడా అతడి విషయాలే ఎక్కువగా కనిపిస్తాయి. అవన్నీ వివరించి చెప్పడానికి చాలా కాలం పడుతుంది. అందుకని బాగా ప్రసిద్ధి చెందిన కొన్ని విశేషాలను తెలియచేస్తాను, శ్రద్ధగా విను అని మణిసిద్ధుడు నారద చరిత్ర చెప్పడం ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువు నాభి నుంచి జన్మించిన బ్రహ్మ కొంతకాలం తపస్సు చేశాక పరమేశ్వరుడి ఆజ్ఞానుసారము సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభించాడు. అంతలో పంచభూతాలు ఆవిర్భవించాయి. అలాగే మరీచి, అంగీరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు అనే మహర్షులు జన్మించారు. బ్రహ్మ తన మనసులో తలుచుకోగానే వీళ్ళు ఉద్భవించటం వలన వీరికి బ్రహ్మమానస పుత్రులు అనే పేరు వచ్చింది. తర్వాత అతని కుడికాలి బొటని వేలి నుంచి దళుడు, ఎడమకాలి వేలి నుంచి అసిక్ని అనే కన్య, హృదయం నుంచి ధర్ముడు, స్తనం నుంచి భృగుడు, తొడ నుంచి నారదుడు జన్మించారు.
వాళ్ళందరినీ బ్రహ్మ అనుకూలవతులు అయిన భార్యలతో కూడి సృష్టి కార్యక్రమాన్ని కొనసాగించండి అని చెప్పడంతో నారదుడు తప్ప అందరూ అంగీకరించి అతడికి మాట ఇచ్చారు. తన మనసులోని విషయమేమిటో చెప్పమని నారదుణ్ణి బ్రహ్మ అడగటంతో సంసార సాగరాన్ని ఈదటం తన వల్ల కాదని, ఐహిక బంధాలు అశాశ్వతమని, ప్రేయసి, బంధువు, మిత్రుడు అనే బంధాలన్నీ మాయలేనని, తానసలు స్త్రీజాతినే సహించలేనని నారదుడు చెప్పాడు. స్త్రీలందరూ ఒకేలాగా ఉండరని, ఉత్తమ వంశాల్లో జన్మించిన స్త్రీలు భర్తలను సేవించుకుంటూ మహాపతివ్రతలుగా పేరు పొందారని, వాళ్ళు కళ్ళెర్ర చేస్తే లోకాలే వణికిపోతాయని, పుట్టిన ప్రతి వ్యక్తి వయసు వచ్చాక గృహస్థాశ్రమాన్ని స్వీకరించవలసిందేనని, కాబట్టి నువ్వు కూడా పెళ్లి చేసుకుని సుఖ సంతోషాలతో కొంతకాలం గడపమని చతుర్ముఖుడు నారదుడితో చెప్పినా అతడు వినిపించుకోలేదు. మహాత్మా, సర్వం తెలిసిన నువ్వే నాకిలాంటి ఉపదేశం చేస్తున్నావేమిటి? స్త్రీలలో ఉత్తములుంటారు, కాదనను. కాని సంసార బంధాలు ఏర్పరుచుకొని సుఖించటం వ్యర్థం కదా. నాకు వేమీ అక్కర్లేదు, నారాయణ మంత్రం ఉపదేశించు చాలు అనటంతో ఆ పరమేష్టి సంతృప్తి చెందక ఆ ప్రస్తావనని అంతటితో ఆపేశాడు. దక్షుడు తండ్రి ఆజ్ఞానుసారము అసిక్ని వల్ల పదివేల మంది పుత్రులకు తండ్రి అయ్యాడు. పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వాళ్ళందరికీ నారదుడు ఏదో ఉపదేశించడం వలన వాళ్ళు దిక్కులు పట్టిపోయారు. అందుకు బాధపడ్డ దక్షుడు ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని కని సృష్టికి సహకరించమని చెప్పగా వారు కూడా అతడి మాటలు పట్టించుకోకుండా నారదుడి ఉపదేశంతో దేశాలు పట్టి తిరగసాగారు. దాంతో ఆగ్రహం చెందిన దక్షుడు నారదుడి దగ్గరికి వెళ్ళి, నువ్వే కాక నా పిల్లల్ని కూడా సన్యాసులను చేస్తావా? అసూయతో ఇంతగా తెగించిన నిన్ను క్షమించకూడదు అంటూ నువ్వు నా కొడుకుగా పుట్టడమే కాకుండా నిజాలని రహస్యాలని చెప్పేస్తూ ఒకరితో ఒకరికి తగులు పెడతావు, కలహభోజుడువని పేరు పొందుతావు. నీ చెవిన పడిన రహస్యం ఇతరులకు తెలియకుండా దాచటానికి ప్రయత్నిస్తే పొట్ట ఉబ్బిపోతుంది అని శపించి దక్షుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి నారదుడు తనకు చేసిన అపకారం తెలియచేసి బాధపడ్డాడు. నారదుడి మీద కోపం తెచ్చుకున్న బ్రహ్మ అతడిని పిలిపించి, సృష్టి ప్రక్రియకి అంతరాయం కలిగిస్తున్న నిన్ను ఉపేక్షించకూడదు. విను, నువ్వు స్థిర యవ్వనంతో ఉండే యాభై మంది సుందరీమణులకు భర్తవై శృంగార కావ్యాలు రచించి ఆ ఆనందమేమిటో తెలుసుకుంటావు. పూర్వ జన్మ జ్ఞాపకాలు ఏమీ లేక గాయకులలో ఉత్తముడిగా ప్రసిద్ధి చెందుతావు. నా మాట విననందుకు నీకిదే శిక్ష అని శపించాడు.
అందుకు విలపించిన నారద మహర్షి కనీసము ఆ జన్మాంతము నారాయణ ధ్యానం చేసుకునేలా వరం ఇవ్వమని బ్రహ్మని ప్రార్థించడంతో అతడు అందుకు అంగీకరించాడు. నువ్వు విష్ణుభక్తులలో అగ్రగణ్యుడివైతావు. గంధర్వరాజుగా యాభై మంది స్త్రీలకు భర్తగా సుఖ సంతోషాలు అనుభవిస్తావు. ఇది శాపంగా కాకుండా వరంగా భావించు అని చెప్పి బ్రహ్మ నారదుణ్ణి అనునయించాడు. అని చెప్పిన మణిసిద్ధుడికి గోపాలుడు నమస్కరించి, మహాత్మా, దక్షుడు తనకు పుత్రుడై జన్మించమని నారదుణ్ణి శపించాడు కదా, దాని గురించి మరేమీ చెప్పలేదెందుకు? సృష్టికి పూర్వము పంచభూతాలు లేవని మీ మాటల వల్ల తెలుస్తుంది. అప్పుడు లోకాలు ఎలా ఉండేవి అని అడగటంతో మణిసిద్ధుడు చిరునవ్వు నవ్వి, గోపా, లోతైన ప్రశ్నలే అడుగుతున్నావే, శభాష్. పంచభూతాలు లేని లోకం ఎలా ఉండేదో చెప్పటానికే కాదు, ఊహించటానికి కూడా సాధ్యం కాదు. అది ఆ పరమేశ్వరుడికే తెలియాలి. నారదుడికి రెండోసారి జననము అసిక్ని ద్వారా జరిగింది అని చెప్పి ఆ కథని పై మజిలీలో ఇలా చెప్పసాగాడు మణిసిద్ధుడు. విద్యాధరుల్లాగే గంధర్వులు కూడా దేవతల్లో ఒక జాతి. వారికి సంగీతము కుల విద్య. వాళ్ళు అందంగా ఉంటారు. దేవలోకాల్లోనే కాకుండా భూలోకంలో కూడా సంచరిస్తూ ఉంటారు. గంధర్వ స్త్రీలు అప్సరసల్లా స్వేచ్ఛగా విహారాలు చేయకుండా భర్తల్ని సేవిస్తూ పతివ్రతల్లా మెలుగుతారు. గంధర్వలోకంలో కొంత భాగాన్ని రత్నకేతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు ధనవంతుడే అయినా సంతానం లేనందుకు బాధపడుతూ నిత్యమూ శివపూజ చేస్తూ పుష్కర తీర్థంలో వందేళ్లు శివుడి కోసం తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రసన్నుడవటంతో సకల కళలలోనూ ఆరితేరిన విష్ణుభక్తుణ్ణి పుత్రుడిగా ప్రసాదించమని కోరాడు. ఆ విధంగా జన్మించిన కుమారుడికి రత్నకేతుడు ఉపబర్హణుడు అనే పేరు పెట్టాడు. సుందర రూపుడై నిత్యం హరినామస్మరణతో అతడు గంధర్వలోకంలో పెరగసాగాడు. సరిగమ పదని అనటానికి బదులు హరిగమ పదని అనే ఉపబర్హిణుడు గురువులు అభ్యంతరం పెట్టినప్పుడు తగిన విధంగా సమాధానం కూడా ఇచ్చేవాడు. దాంతో అతడు తెలివైనవాడని, కారణజన్ముడని వాళ్ళు నిర్ధారణకు వచ్చేశారు. శాస్త్రాలు ప్రవాహంలో అతడి నోటి నుంచి వెలువడసాగాయి. ఒకరోజు ఇతడు ఇతర గంధర్వ పిల్లలతో ఉద్యానవనంలో కూర్చొని హరినామ సంకీర్తన చేసుకుంటూ ఉంటే ప్రభువుల వారు ఇవ్వమన్నారు అంటూ ఒక పరిచారికుడు ఒక లేఖను అందించాడు. అది చిత్రరథుడు అనే చక్రవర్తి రత్నకేతుడికి రాసిన లేఖ. శారదుడనే సహాధ్యాయి దాన్ని చదవటం మొదలుపెట్టాడు.
ఆ లేఖలోని సారాంశం ఇది. వచ్చే కృష్ణ చతుర్దశి నాడు తన గృహంలో పార్వతీ పరమేశ్వరులకి తాను మహాపూజ చేస్తున్నానని, ఇంద్రుడు, దిక్పాలకులు, సమస్త దేవతలు, ఇతరులు అందరూ ఆ శుభకార్యానికి వస్తారని, నువ్వు కూడా సకుటుంబంగా రావాలని, ఆ ఉత్సవంలో ఒక సంగీత విద్యా ప్రసంగ పోటీ కూడా ఉంటుందని, అందులో ప్రథములుగా ఎంపికైన వారికి పార్వతి తాను స్వయంగా తయారు చేసిన మహతి అనే వీణ బహుకరిస్తుందని, ఎందరో సంగీత విద్వాంసులు పోటీపడే ఆ కార్యక్రమంలో మనమే బహుమతి పొందగలిగితే కులగౌరవాన్ని నిలుపుకున్న వారమైతామని చిత్రరథుడు ఆ లేఖ ద్వారా రత్నకేతుడికి తెలియచేశాడు. ఆ సంగీత విద్యా ప్రసంగ పోటీకి తన పేరు పంపించమని ఉపబర్హణుడు ప్రత్యుత్తరం ఇవ్వటంతో రత్నకేతుడు పూర్తి వివరాలు తెలియచేస్తూ హేమకూట నగరానికి జవాబు పంపాడు. తర్వాత కుమారుణ్ణి పిలిచి, తుంబరుడు వంటి గొప్ప గొప్ప పండితులతో పోటీ పడగలవా అని అడిగాడు. ఏమీ మాట్లాడక ఉపబర్హణుడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అతడు బహుమతి పొందగలడని శారదుడు మాత్రం నమ్మకంగా చెప్పాడు. కృష్ణ చతుర్దశి దగ్గర పడుతుండటంతో రత్నకేతుడు శుభముహూర్తంలో ఎందరో పరివారంతో తన కొడుకుని హేమకూట నగరం పంపించాడు. చిత్రరథుడి మంత్రులు అతన్ని స్వాగతించి చక్కని విడిది చూపించారు. అంతలో పార్వతీ పరమేశ్వరులు వస్తున్నారని తెలుసుకున్నాక చిత్రరథుడు స్వయంగా ఎదురేగి మంగళ వాయిద్యాల మధ్య పూలు చల్లుతూ వాళ్ళని స్వాగతించి ఉన్నతాసనం పైన కూర్చోబెట్టాడు. జగన్మోహినులైన అతడి యాభై మంది కుమార్తెలు సహాయం చేస్తుండగా అక్కడికి విచ్చేసిన వారంతా ఆశ్చర్యానందాలతో చూస్తుండగా చిత్రరథుడు ఎంతో వైభవంగా ఆది దంపతులను పూజించాడు. పార్వతీ పరమేశ్వరులపై ఉపబర్హణుడు తాను స్వయంగా రచించిన గీతం పాడటానికి అనుమతినివ్వమని శారదుడు అడగగా సమయం మించిపోయింది కాబట్టి రేపు పాడమని తుంబురుడు చెప్పాడు. అయితే శివస్తోత్రమే కాబట్టి ఇప్పుడు కూడా పాడవచ్చు అంటూ చిత్రరథుడు అనుమతినిచ్చాడు. ఉపబర్హణుడు ఎంతో మధురంగా తన పాండిత్యమంతా తెలిసేలా చక్కగా ఆ గీతమాలని ఆలపించి అందరి దృష్టిని ఆకర్షించాడు. చిత్రరథుని కుమార్తెలు ఉపబర్హణుడి సుందర రూపానికి, సుమధుర గానానికి మోహన పరవశులైపోయారు. ఆది దంపతులకు నివాళులిచ్చి సభను ముగించారు. ఉపబర్హణుడి వివాహము. సంగీత సభకి వేళ అవుతోందని చెప్పి తుంబరుణ్ణి నిద్రలేపటానికి వచ్చిన అతని శిష్యురాలు అరవింద ఉపబర్హణుడి పాండిత్యం గురించి చెప్పిన తుంబురుడు నిన్న అతడి మధురగానం విన్నాక పోటీలో పాల్గొనకూడదనుకున్నాను అని చెప్పాడు.
అతడు అందగాడు, హరిభక్తుడు మాత్రమే తమకు తెలుసునని, మీ శిష్యులంతా బహుమతి మీకే వస్తుందన్న నమ్మకంతో ఉన్నారని చెప్పిన అరవిందతో తన వీణ తీసుకుని సభకు వెళ్ళమని, తాను రాజపుత్రికలను కలిసి వస్తానని చెప్పాడు తుంబురుడు. అతడు అంతఃపురం చేరేసరికి చిత్రరథుడి పెద్ద కుమార్తె మాలావతి తన చెల్లెళ్లతో కలిసి ఉపబర్హణుడు పాడిన గీతాన్ని పాడాలని ప్రయత్నిస్తోంది. సరిగ్గా పాడలేకపోవటంతో గురువుగారైన తుంబురుణ్ణి ఆ స్వరకల్పనలో మెళకువలడిగింది. సభ పూర్తయ్యాక చెబుతానంటూ అందర్నీ అక్కడికి తీసుకుని వెళ్ళాడు. తుంబురుడు సామాన్యుడి వేషంలో ఉపబర్హణుడి బసకు వెళ్ళి అక్కడ శృతి చేయటానికి సిద్ధంగా ఉన్న వీణని మీటటానికి ప్రయత్నించి లయబద్ధంగా శృతి చేయలేక సిగ్గుపడుతూ వెనక్కి వచ్చేయబోయాడు. అంతలో అటొచ్చిన శారదుడు ఎవరు అని ప్రశ్నించినా ఏమీ విననట్లు అక్కడి నుంచి వచ్చేశాడు. కొంతసేపటికి ఉపబర్హణుడు కూడా శారదుడితో కలిసి సభకి వచ్చాడు. విశ్వకర్మ నిర్మించిన ఆ సభ చాలా చిత్రంగా అందంగా ఉంది. ఎందరో సంగీతజ్ఞులతో నిండి ఉన్న ఆ సభలో పార్వతీ పరమేశ్వరులు అగ్రపీఠాన కూర్చొని ఉండగా చెరోవైపు నిలబడిన చిత్రరథ దంపతులు వారికి వింజామరలు వీచసాగారు. వజ్రాలు రత్నాలు పొదగబడి దగదగ మెరిసిపోతున్న ఆ మహతి అనే వీణని సభాసదులు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అంతలో ఈశ్వరుడి అనుమతితో బృహస్పతి సంగీత ప్రసంగ చర్చ గురించి క్లుప్తంగా వివరించి వీణాగానంలోనే ఈ పోటీ ఉంటుందని, మనోహరంగా పాడటము, సంగీత శాస్త్రంలో ప్రసంగించడము అనే అంశాల్లో ప్రథమంగా నిలిచిన వారికి బహుమతి అందజేయబడుతుందని చెప్పి పోటీదారుల్లో ఎవరైనా ముందుకి రావాలన్నాడు. అట్టి సమర్థుడెవడో లేచి ముందుకు రావాలని పలికి సురగురుండు కూర్చున్నాడు. క్షణకాలం ఆ సభ చిత్రించబడినట్లు నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు ఉపబర్హణుడు లేచి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి తాను పోటీకి సిద్ధంగా ఉన్నానని, తననెవరైనా ఓడిస్తే తన కంకణాన్ని కానుకగా ఇస్తానని చెప్పినా తుంబురుడితో సహా ఏ ఒక్క పండితుడు అతడితో పోటీకి నిలబడలేదు. దాంతో బృహస్పతే అతనితో శాస్త్రచర్చ జరిపి అతడి సమాధానాలకి సంతృప్తి చెంది సంతోషించాడు. నువ్వు కారణజన్ముడివి, అన్ని విద్యల్లోనూ సాటిలేనివాడివి అని అభినందించాడు.
పార్వతీదేవి ఉపబర్హణుడికి మహతిని బహూకరిస్తూ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించింది. ఉచితాసనం మీద కూర్చొని ఉపబర్హణుడు ఆ వీణను శృతి చేసి వేదాలని శాస్త్ర విషయాలని అద్భుతంగా గానం చేసి సభను రంజింపజేశాడు. అప్పుడు చిత్రరథుడు పార్వతీదేవితో మా పుత్రిక మాలావతిని అతడితో వివాహం జరిగేలా ఆశీర్వదించమని అడగడంతో ఆమెకే కాదు మిగిలిన మీ అందరు కుమార్తెలకు కూడా అతడే తగిన వరుడు అని పార్వతీ చెప్పింది. అందుకు చిత్రరథుడు ఇంకా సంతోషించాడు. కానుకలిచ్చే సమయంలో అడిగిన ప్రశ్నలన్నిటికీ చక్కగా సమాధానమిచ్చిన మాలావతిని పెళ్లి చేసుకోవటానికి ఉపబర్హణుడు కూడా అంగీకరించాడు. వాళ్ళంతా పతివ్రతలుగా ముల్లోకాల్లోనూ ప్రశంసించబడతారని, సుఖ సంతోషాలతో జీవిస్తారని పార్వతి ఆశీర్వదించింది. వెంటనే చిత్రరథుడు రత్నకేతుణ్ణి కుటుంబ సమేతంగా తీసుకుని వచ్చి ఆ సభనే వివాహ వేదికగా చేసి పార్వతీ పరమేశ్వరుల ఆశీస్సులతో ఇంద్రుడు, దిక్పాలకులు, ఋషుల సమక్షంలో తన యాభై మంది కుమార్తెలను ఉపబర్హణుడికిచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత చాలా కాలము ఉపబర్హణుడు విష్ణుభక్తుడిగా వీణతో ఎన్నో గానాలు పాడుకుంటూ శృంగారంలో భార్యలను తృప్తిపరుస్తూ ఉద్యానవనాల్లో హాయిగా విహరించాడు. మాలావతి కథ. బ్రహ్మలోకంలో ఒక రోజున సంగీత సభ జరిగింది. దేవలోకంలోని ప్రసిద్ధి చెందిన సంగీతజ్ఞులందరినీ ఆ సభకి ఆహ్వానించారు. అక్కడికి వెళ్ళిన ఉపబర్హణుడు తన వీణాగానంతో విష్ణువును స్తుతించి అందరి అభినందనలు అందుకున్నాడు. అప్పుడు బ్రహ్మ రంభతో నాట్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. నాట్యం చేస్తుండగా వీచిన గాలికి ఆమె పైట తొలగి స్తనాలు కనిపించాయి. ఆమె కంటే అందమైన భార్యల్నే కలిగి ఉన్న ఉపబర్హణుడు మన్మధుని ప్రభావం వలన రంభని కామించి స్ఖలించాడు. అది చూసిన దేవగణాలు నవ్వుకున్నాయి. అంతా గమనించిన బ్రహ్మ సన్యాసిగా తిరుగుతున్న విష్ణు భక్తుడైన తన కొడుకుని ఈ స్థితికి తీసుకుని వచ్చి నవ్వుల పాలు చేసింది తానే కదా అని బాధపడ్డాడు. పరస్త్రీ వ్యామోహంలో పడ్డ ఉపబర్హణుడిని ఉపేక్షించకూడదనుకుని బ్రహ్మ సభ అయినా చూడకుండా అసభ్యంగా ప్రవర్తించినందుకు ఈ గంధర్వ శరీరం వదిలి భూమి మీద ఒక శూద్రురాలికి జన్మించు అని శపించాడు.
తన తప్పు తెలుసుకుని సిగ్గుపడిన ఉపబర్హణుడు శాపఫలాన్ని అనుభవిస్తానని, అయితే అక్కడ కూడా నారాయణ మంత్రం విడవకుండా వరమివ్వమని అడగటంతో బ్రహ్మ అందుకు ఒప్పుకున్నాడు. ఇంటికి చేరుకున్న ఉపబర్హణుడు తన శాపం గురించి భార్యలందరికీ చెప్పకుండా అందర్నీ విమానాల్లో మలయ పర్వతం దగ్గరున్న అందమైన ప్రదేశాలకు తీసుకుని వెళ్ళాడు. అక్కడొక భార్య తొడపైన తలపెట్టుకుని పడుకున్నాడు. అతన్ని జాగ్రత్తగా గమనించిన ఆమె తన అక్క మాలావతిని పిలిచి తమ భర్త మొహంలో కళ తప్పిందని, అంతవరకు బాగానే ఉండి అప్పుడే అలా మారిపోయాడని చెప్పింది. మాలావతి అతన్ని పిలిచినా ఎంతకీ పలకకపోవటంతో అతడు మరణించాడని గ్రహించి స్పృహ తప్పి పడిపోయింది. మిగిలిన వాళ్ళందరూ బాధతోనూ భయంతోనూ అరవసాగారు. కాసేపటికి తేరుకున్న మాలావతి తన భర్తను చూసి ఎంతగానో దుఃఖిస్తూ ఉపబర్హణుడిని తమ నుంచి దూరం చేసి తమ సుఖ సంతోషాలని కాలరాసినందుకు దేవతలను, దిక్పాలకులను, త్రిమూర్తులను, యమధర్మరాజుని అందర్నీ నిందిస్తూ వాళ్ళందర్నీ శపించడానికి నిర్ణయించుకొని స్నానం చేయటానికి కౌశికీ నదికి వెళ్ళింది. అప్పుడు భయంతో లోకాలే వణికాయి, పర్వతాలు బద్దలయ్యాయి. పెద్ద ఉపద్రవమే ముంచుకొస్తుందని ఊహించిన మహేశ్వరుడు, బ్రహ్మ మొదలైన దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. అప్పటికే అక్కడికి చేరిన యముడు శ్రీహరికి నమస్కరించి శాపగ్రస్తుడైన ఉపబర్హణుడిని తీసుకుని రావటానికి కాలపురుషుణ్ణి తోడిచ్చి మృత్యుకన్యకను పంపించాను. దాంతో కోపగించుకున్న మాలావతి నన్ను నా లోకం నుంచే తరిమేయటానికి నిర్ణయించుకుంది. నాకు నిర్దేశించబడ్డ పని చేయటమే తప్పు. అయితే ఈ పదవిలో ఉండటం నా సాధ్యం కాదు. తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతాను అన్నాడు. బ్రహ్మ, ఈశ్వరుడు, ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా మాలావతి వంటి మహాపతివ్రత ఆగ్రహిస్తే లోకాలే దహించుకుపోతాయని త్వరగా ఏదో ఒకటి చేయమని విష్ణుమూర్తిని కోరటంతో వాళ్ళకి అభయం ఇచ్చిన అతడు అందర్నీ వెంటపెట్టుకుని బ్రహ్మచారి రూపంలో మాలావతి దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఉపబర్హణుడి దేహాన్ని ఒళ్ళో పెట్టుకుని ధ్యానముద్రలో కూర్చుంది. ఆమె దేహము, నుదుటిన బొట్టు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నాయి. ఆమె నెరుగనివాడిలా ఆ బ్రహ్మచారి నువ్వెవరు అని ప్రశ్నించాడు. తాను చిత్రరథుడి కుమార్తెనని, ఉపబర్హణుడి భార్యనని, తన పేరు మాలావతి అని, తన భర్త ఆకస్మికంగా ప్రాణం విడిచాడన్న దుఃఖంలో ఉన్నానని, అతన్ని బ్రతికించకపోతే దేవతలను శపించకుండా ఊరుకోనని ఆమె చెప్పింది.
దాంతో ఆమెను శాంతించమని, పతివ్రతల శాపాలు తిరుగులేవని, పూర్వజన్మ కర్మ ఫలితాలను బట్టే సుఖదుఖాలు నిర్ణయించబడతాయని, తనకి సర్వరోగ నివారణ మార్గాలు తెలుసునని, నీ భర్త ఏ రోగంతో మరణించాడో చెబితే ఆ రోగకారక వ్యక్తిని తీసుకువచ్చి నీ ముందున నిలబెడతానని ఆ బ్రహ్మచారి చెప్పాడు. మృత్యువు, ముసలితనము, రోగాలని తీసుకురాగలనని అతడు చెప్పటంతో వాళ్ళని కొన్ని ప్రశ్నలు అడగాలి, ఒక్కసారి తన ముందుకు రప్పించమని మాలావతి అడిగింది. వెంటనే వాళ్ళందరినీ ఆమె కళ్ల ముందు నిలబెట్టిన ఆ బ్రహ్మచారి నల్లటి శరీరంతో ఎర్రని వస్త్రాలతో భయంకరంగా కనిపించే ఆమె మృత్యు కన్యక అని, ఆరు ముఖాలు, పదహారు చేతులు, ఇరవై నాలుగు కళ్ళతో వికృతంగా కనిపించే ఇతడు కాలుడు అని, ఇతణ్ణి మృత్యుకన్యక స్వయంగా వరించి వివాహం చేసుకుందని, వీళ్ల పిల్లలే రోగాలని, పెద్ద కూతురే జరాదేవి అని, వీళ్ళందరితోనూ మృత్యువును నడిపించే ధర్మపరుడే యముడని వరుసగా మృత్యువు, ముసలితనము, రోగాల గురించి తెలియచేశాడు. తన భర్తను ఎందుకు చంపారంటూ వాళ్ళందరినీ ప్రశ్నించిన మాలావతికి తమ చేతుల్లో ఏమీ లేదని, ఈ చరాచర సృష్టిని నడిపించే శ్రీమన్నారాయణుడి అనుజ్ఞ లేనిదే స్వతంత్రించి తాము ఏ పని చేయమని వాళ్ళ నుంచి సమాధానం వచ్చింది. అంతకు ముందే తన భర్తని బ్రతికిస్తానని బ్రహ్మచారి మాట ఇచ్చాడని గుర్తు తెచ్చుకున్న మాలావతి ఆ మాట నిలబెట్టుకోమని అతడితో అంది. అతడు పరమేష్ఠిని పిలిచి ఏం చేద్దామో చెప్పమనగా, ఇప్పటికి ఆమె శాంతించింది కాబట్టి అదే చాలు, ఉపబర్హనుడికి కొంతకాలము శాపం అంటకుండా చేస్తాను అని బ్రహ్మ అతడి మీద నీళ్లు చల్లాడు. ఉపబర్హనుడు ఆయుష్ పొందటానికి సకల దేవతలు తమ తమ శక్తుల్ని ధారపోశారు. అయినా అతడిలో చలనం కలగలేదు. దాంతో బ్రహ్మ సూచన మేరకు శ్రీ మహావిష్ణువును మాలావతి ప్రార్థించగా అతడు సకల శక్తులతో అధిష్టానంగా ఉపబర్హనుడి దేహంలోకి ప్రవేశించాడు. గాఢ నిద్రలో నుంచి లేచినట్లుగా లేచి ఉపబర్హనుడు మాలావతి ద్వారా జరిగిందంతా తెలుసుకుని శ్రీహరిని స్తుతించి ఇతర దేవతా గణాలకు నమస్కరించాడు. వాళ్ళంతా పతివ్రతా శక్తి గురించి తెలుసుకున్నారు. కొన్నాళ్లపాటు మాలావతి భర్తతో సుఖాలని అనుభవించింది. కాశీ మజిలీ కథలు నూట ముప్పై నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.